రైతులు వ్యవసాయంలో యాజమాన్య పద్ధతులు పాటిస్తే మంచి లాభాలు వస్తాయని మార్కాపురం వ్యవసాయ కళాశాల associate dean doctor RVSK Reddy పేర్కొన్నారు. రైతులు వ్యవసాయంలో యాజమాన్య పద్ధతులతో పాటు సాంకేతికతను వినియోగించినప్పుడే తక్కువ పెట్టుబడితో అధిక ఆదాయం పొందవచ్చునని మార్కాపురం వ్యవసాయ కళాశాల అసోసియేటెడ్ డాక్టర్ RVSK Reddy పేర్కొన్నారు. గురువారం మహానంది మండలం బుక్కాపురం గ్రామంలో సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ కిషోర్ ఆధ్వర్యంలో ఉద్యాన పరిశోధన స్థానం గ్రామీణ ఉద్యాన పని అనుభవ కార్యక్రమంలో రైతు సదస్సు నిర్వహించారు.
స్టూడెంట్స్ వాళ్ళంటే వాళ్ళే వెళ్ళి కొంత ఇన్ఫర్మేషన్ ఉన్నటువంటి ఈ రైతు ఉన్నటువంటి ఎక్కడైతే ఉన్నాయో రైతు వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ముఖ్యంగా కూరగాయల మార్కెట్.
విద్యార్థులు ఏర్పాటు చేసిన ఉద్యాన పరిశోధన ప్రదర్శనలు సందర్శకులను విశేషంగా ఆకట్టుకున్నాయి.
కార్యక్రమాన్ని వాళ్ళు ప్రత్యక్షంగా చూసి వాళ్ళు ఏం మాన్యువల్ ప్రకారం ఏదైతే చేయాలో, ఎటువంటి కార్యక్రమాలు చెప్పాలో అవి ప్రతి ఒక్కటి కూడా కానివ్వండి, లేకపోతే అక్కడ జరిగేటువంటి ప్లాంట్ ప్రొడక్షన్ గురించి కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఆర్ఆర్ఎస్ పక్కన ఉన్నటువంటి ఆర్ఆర్ఎస్ నంద్యాల పక్కనే బయో కంట్రోల్ ల్యాబ్, అదేవిధంగా పక్కనే
మహానంది మండలంలో పండించే సుగంధం అరటికి జియోట్యాగ్స్ కల్పించేందుకు కృషి చేస్తున్నామన్నారు. రైతులు సమగ్ర పంట యాజమాన్య పద్ధతులు పాటించి సాగులో నష్టాలు తగ్గించుకోవాలని శాస్త్రవేత్తలు సూచించారు.
ముఖ్యంగా టెక్నాలజీకి అప్డేట్ అవ్వాలి. ఇప్పుడు ఏం లేదు, మీకు సైంటిస్టులు మీ దగ్గరికి రావాల్సిన పని లేదు, వాళ్ళ నంబర్స్ దొరుకుతాయి మీకు. తర్వాత మీరు ఫోటోలు పెట్టినా కూడా వాళ్ళ కంట్రోల్ మెజర్స్ ఇస్తారు. సో ఇలాంటిది ఒకటి. ఇంకా పక్కనే రీసెర్చ్ స్టేషన్ ఉంది కాబట్టి మనం వెళ్ళి వాళ్ళని కాంటాక్ట్ చేయడంలో తప్పేం లేదు. ఇక్కడ అన్ని పైర్లకు సంబంధించి ఇక్కడ వ్యవసాయ కళాశాల ఉంది, ఉద్యాన పరిశోధనా స్థానం ఉంది, ఇంకా అన్ని రకాలుగా కూడా ఇది ఒక హబ్ లాగా ఉంది కాబట్టి మనకి పక్కనే RARS కూడా ఉంది నంద్యాల. సో ఈ వీళ్ళందరూ కూడా ఏ ప్రాబ్లం వచ్చినా అన్ని డిపార్ట్మెంట్స్ సంబంధించి అందులో విభాగాలు చాలా ఉంటాయి వ్యవసాయంలో. సో వాళ్ళందరూ కూడా మీకు అడ్వైజ్ ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి టెక్నికల్గా అవశేషాలు లేని పంట పండిస్తూ తర్వాత సిఫారసు చేసినటువంటి యాజమాన్య పద్ధతులు తూచా తప్పకుండా పాటించాలి.
ఆధునిక సాంకేతికతపై రైతులకు అవగాహన కల్పించారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.